Praise the lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నిండు వందనములు శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని కృప కాపుదల మీకు మీ కుటుంబముకు తోడై ఉండునుగాక. మంచిదండి. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో తేటగా మాట్లాడుతున్న మాటలు ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము రెండవ కీర్తన రెండవ కీర్తన పదకొండు పన్నెండు వచనములు ధ్యానం చేద్దాం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడ గడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకుని లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. ఆయన ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. భయభక్తులు కలిగి దేవుణ్ణి సేవించేవారు, ఆరాధించేవారు ఆయనకు కావాలని దేవునికి స్తోత్రం. మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో భయభక్తులతో ఆయన స్తుతిస్తున్నప్పుడు, సేవిస్తున్నప్పుడు మన ఎడల కార్యములు ఆయన కృపను కృమ్మరించే దేవుడిని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. భయభక్తులు కలిగి ప్రభువుని సేవించుడి అనగా ఆరాధించుడి. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఆరాధిస్తున్న ఈ దేవుడు పై పైన రూపంలో చూసే దేవుడు కాదండి. ఆయన ఆత్మలను పరిశోధించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నా దేవుడు హృదయ అంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుడు. నువ్వు నిజమైన భక్తి చేస్తున్నావా? వేషధారమైన భక్తి చేస్తున్నావా? ప్రభు కనిపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం. యథార్థమైన భక్తితో ప్రభుని గణపరచువారు కావాలని ప్రభు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన వాక్యానికి విధేయత చూపు చూపు వారి ఎడల, ఆయన యందు విశ్వాసము కలిగి ఉన్న వారి ఎడల, భక్తి శ్రద్ధలతో ప్రభుని ఆరాధించు వారి ఎడల నా దేవుడు నిండైన మెండైన మేలులు, గొప్ప కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వారు ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా సరే ప్రతి పరిస్థితుల్లో నా దేవుడు నీకు నాకు అనుకూలంగా మారుస్తాడు. అది ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు, ఆయన వాక్యానుసారంగా బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు, ఆయనకి విధేయత చూపుతున్నప్పుడు దేవుని జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, ఆయన కోపము త్వరగా రగులుకొనును. తండ్రి అయిన దేవుని కోపం త్వరగా రగులుకుంటుందంట. తండ్రి అయిన దేవుని కోపం ఎప్పుడు రగులుకుంటుంది? కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును. యేసుక్రీస్తు ప్రభువుని ముద్దు పెట్టుకునుడి అనే మాటకు అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువుని మీరు అంగీకరించండి, ఆయన ప్రభువుని హత్తుకోండి, ఆయన మార్గంలో నడవండి. ఎందుకంటే రెండు వేల సంవత్సరముల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రిందట భూమికి ఆకాశానికి మధ్యలో మూడు మేకులు రేకులతో వేలాడుతూ సమస్త మానవాళి పాపాన్ని ఆయన భుజం మీద వేసుకుని ఆ కల్వరి కొండపై అనేక నిందలు, అనేక అవమానాలు భరిస్తూ సిలువలో మన కోసం చనిపోయి తిరిగి లేచినవాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు క్రీస్తుని మహిమపరుస్తున్నాడు. మీరు ఆయనకు లోబడి ఉండుడి, ఆయన మాట ఆలకించండని సాక్షాత్తు పరలోకపు తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కుమారుని ముద్దు పెట్టుకోండి, కుమారుని యందు విశ్వాసం కలిగి ఉండండి. దేవునికి స్తోత్రం. కుమారుడికి విధేయుడు కానివాడు జీవాన్ని చూడలేడు అని వాక్యము తేటగా మాట్లాడుతున్నది. జీవాన్ని చూడలేడనే మాటకు అర్థం ఏంటంటే వాడు పరలోక రాజ్యం వెళ్ళలేడు, యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకోవాల్సిందే అని తండ్రి అయిన దేవునితో నాతో మాట్లాడుతున్నాడు. అనేక డినామినేషన్లు ఈ లోకంలో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ప్రభువు అని నీ నోటితో ఒప్పుకుంటే తప్ప నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. దేనికి స్తోత్రం. వాక్యము తేటగా మాట్లాడుతున్నది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడు నా తండ్రి యొద్దకు రాడని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసు క్రీస్తుని ప్రభువుని ఒప్పుకోవాలి. తండ్రి అయిన దేవుడు ఫిలిప్పీ పత్రికలో మాట్లాడుతున్నాడు, సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే మాట్లాడుతున్నాడు. ప్రతి నాలుక ఆయన్ని స్తుతిస్తుంది కడవరి దినాల్లో. ప్రతి మోకాలు యేసు నామములో వంగాలి, ప్రతి నాలుక ఆయన్ని మాత్రమే స్తుతించాలి అని అత్య అధికముగా తండ్రి అయిన దేవుడే ప్రభుని హెచ్చించాడు. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుడే ప్రభు యేసయ్యని అంతలాగా హెచ్చిస్తే ఈరోజు నువ్వు నన్ను నువ్వు నేను ఎంతలా ప్రభుని ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కుమారుని ముద్దు పెట్టుకుని లేని యెడల ఆయన కోపిస్తాడు. కుమారుడికి విధేయత చూపకపోతే తండ్రి కోపిస్తాడు. దేవునికి స్తోత్రం. జాగ్రత్త. హల్లెలూయా. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించిపోతారు. యేసుక్రీస్తుని మనం విడిచిపెడితే మనం త్రోవ తప్పి నశించిపోతాం. అంటే నిత్య నరకాగ్నిలోకి మనం వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం. ప్రభు పాదాలు పట్టుకుందాం. దేవునికి స్తోత్రం. ఆయన రక్తంలో నిన్ను నన్ను కడుక్కున్నాడు కాబట్టి ఈరోజు ఆయన అపారమైన కృప, మనం ఏదో నీతిమంతులం కాదు కానీ ఆయన అపారమైన కృప చొప్పున ఆయన రక్తంతో మనల్ని కడుక్కున్నాడు కాబట్టి మనం నీతిమంతులయ్యాం. దేవునికి స్తోత్రం. లేకపోతే నీకు నాకు ఏ నీతి లేదు. మనుషుల నీతి మురుకు గుడ్డ వంటిదని వాక్యము తేటగా మాట్లాడుతున్నది. మన ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు కాబట్టి ఆయన బిడ్డగా మనల్ని పిలుచుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి విధేయత చూపకపోతే, ఆయన ప్రభుగా అంగీకరించకపోతే తండ్రి అయిన దేవుడు కూడా కోపిస్తాడని మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయించే వారందరూ ధన్యులు. తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారిని ఆశ్రయించే వారందరూ ధన్యులంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అడవిలో సింహపు పిల్లలైన ఆకలి గొంటయ్యమో గాని నా యేసుక్రీస్తు ప్రభునందు, నా యేసుక్రీస్తు ప్రభుని ఆశ్రయించేవారు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచేవారు, యేసుక్రీస్తు ప్రభునందు భయభక్తులు కలవారు. దేవునికి స్తోత్రం. ఏ లోటు రాదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి.